బృహద్రథ మహారాజు మగధ రాజ్యాన్ని పరిపాలిస్తుండేవాడు. ఆయనకు ఇద్దరు భార్యలు, కానీ వారికి సంతానం లేదు. ఒకరోజు బృహద్రథుడు వేటకి వెళ్ళి అక్కడ చందకౌశిక అనే మహర్షిని చూస్తాడు. మహర్షితో తనకు సంతానం లేదని, సంతానం కలిగే ఉపాయం చెప్పమంటాడు. చందకౌశిక మహర్షి ఆయనకు ఒక ఫలాన్ని ఇచ్చి దానిని మీ భార్య తింటే సంతానం కలుగుతుందని చెప్తాడు. అయితే ఆ మహర్షికి బృహద్రథుడికి ఇద్దరు భార్యలు అన్న విషయం తెలియదు. మహారాజు తన అంతఃపురానికి చేరుకుని మహర్షి ఇచ్చిన ఫలాన్ని రెండు భాగాలుగా చేసి తన ఇద్దరు భార్యలకు ఇస్తాడు. సగభాగాలను స్వీకరించిన ఇద్దరు భార్యలకు శిశువులు సగభాగాలుగా జన్మిస్తారు. ఆ సగభాగాలుగా జన్మించిన శిశువుని చూసిన బృహద్రథుడు ఎంతో కుమిలిపోతాడు. శిశువు యొక్క సగభాగాలను బృహద్రథ మహారాజు భటులకు చెప్పి రాజధాని అవతల విసిరేయమంటాడు. అలా విసిరిన రెండు భాగాలు జర అనే రాక్షసికి దొరుకుతాయి. ఆ రాక్షసి ఆ రెండు భాగాలను ఒకటిగా కలుపుతుంది. వెంటనే ఆ శిశువుకు ప్రాణం వచ్చి అరుస్తుంది. ఆ శిశువుని జరా రాక్షసి మహారాజు దగ్గరకు తీసుకువెళ్ళి జరిగిందంతా చెప్తుంది. ఆ శిశువుకి జరాసంధుడు అని పేరు పెడతారు. ఒకరోజు చందకౌశిక మహర్షి బృహద్రథుడి రాజ్యానికి వచ్చి జరాసంధుడిని చూసి జరాసంధుడు పరమ శివభక్తులలో ఒకడవుతాడని చెబుతాడు. జరాసంధుడికి జరారాక్షసి ఒక వరం ఇస్తుంది. జరాసంధుడిని ఎవరూ సంహరించలేరు. కేవలం అతని శరీరాన్ని రెండు భాగాలుగా వేరు చేసి వ్యతిరేక దిశలో విసిరేస్తే తప్ప అతన్ని ఎవరూ వధించలేరని వరాన్ని ఇస్తుంది. జరాసంధుడు తన ఇద్దరు కుమార్తెలైన అస్థి ప్రాస్తిలను కంసుడికి ఇచ్చి వివాహం చేస్తాడు. కంసుడికి ఒక శాపం ఉంటుంది. చెల్లెలు దేవకి కడుపున పుట్టే ఎనిమిదవ సంతానం వలన తనకి మరణం సంభవిస్తుందనే శాపం ఉంటుంది. ఆ శాపం వలన దేవకికి ఎనిమిదవ సంతానంగా పుట్టిన శ్రీకృష్ణుడు కంసుడిని సంహరిస్తాడు. కంసుడు చనిపోవడం వలన తన ఇద్దరు కుమార్తెలు ఒకేసారి విధవరాలు అవడం చూసి తట్టుకోలేకపోతాడు జరాసంధుడు. కంసుడిని చంపిన శ్రీకృష్ణుడిని హతమార్చడమే తన జీవిత లక్ష్యంగా పెట్టుకుంటాడు. జరాసంధుడికి శ్రీకృష్ణుడితో వైరం ఆరంభమైంది. జరాసంధుడు తన సైన్యాన్ని పోగు చేయడం ప్రారంభించాడు. శ్రీకృష్ణుడితో యాదవ రాజులతో శత్రుత్వం ఉన్న రాజులను, రాక్షస సైన్యాలను తన పంచాన్ని చేర్చుకుంటున్నాడు. అలా జరాసంధుడు శ్రీకృష్ణుడితో మొదటిసారి యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఇరవై మూడు అక్షౌహిణీల సైన్యాన్ని తీసుకుని మధురపై దండెత్తాడు. శ్రీకృష్ణుడు బలరాముడు యుద్ధంలో ఇరవై మూడు అక్షౌహిణీల సైన్యాన్ని సంహరిస్తారు. జరాసంధుడిని మాత్రం ప్రాణాలతో విడిచిపెట్టమని శ్రీకృష్ణుడు బలరాముడికి చెప్తాడు. అలా జరాసంధుడు శ్రీకృష్ణుడితో యుద్ధానికి వెళ్ళిన ప్రతిసారి ఇరవై మూడు అక్షౌహిణీల సైన్యంతో యుద్ధానికి వెళ్ళేవాడు. శ్రీకృష్ణుడు బలరాముడు జరాసంధుడు యుద్ధానికి వచ్చిన ప్రతిసారి జరాసంధుడిని మాత్రం ప్రాణాలతో విడిచిపెట్టి ఇరవై మూడు అక్షౌహిణీల సైన్యాన్ని మాత్రం సంహరించేవారు. ఇలా పదిహేడు సార్లు జరాసంధుడు మధురపై దాడులు చేస్తూ తాను ఒక్కడు మాత్రమే ప్రాణాలతో వెళ్ళేవాడు. శ్రీకృష్ణుడు బలరాముడు జరాసంధుడు యుద్ధానికి వస్తున్న సమయంలో అలవోకగా జయించేవారు. కానీ జరాసంధుడు మధురపై దాడులు జరిపేటప్పుడు మధుర చాలా విధ్వంసానికి గురయ్యేది. చాలామంది అమాయకపు యాదవులు మరణించేవారు. అప్పుడు శ్రీకృష్ణుడు జరాసంధుడి దాడుల నుంచి యాదవులను రక్షించాలని, ఎలాంటి శత్రువులైనా దాడి చేయలేని విధంగా రక్షణ ఉండే విధంగా శత్రు దుర్భేద్యమైన నగరాన్ని నిర్మించాలనుకున్నాడు. అటువంటి నగర నిర్మాణం కోసం పన్నెండు యోజనల భూమిని తనకు అప్పుగా ఇవ్వమని శ్రీకృష్ణుడు సముద్ర దేవుడైన సముద్రుడిని అప్పుగా కోరుతాడు. దానికి సముద్రుడు అంగీకరించి కృష్ణుడికి భూమిని ఇస్తాడు. శ్రీకృష్ణుడు సముద్ర గర్భంలో శత్రు దుర్భేద్యమైన నగరాన్ని నిర్మించమని విశ్వకర్మకు అప్పగిస్తాడు.
విశ్వకర్మకు నగర నిర్మాణంలో యక్షులు, కూష్మాండులు, దానవులు మరియు బ్రహ్మరాక్షసులు అతనికి సాయపడ్డారు. కుబేరుడు, శివుడు మరియు పార్వతి వారి గణాలను పంపారు. గరుడ విశ్వకర్మతో తుది వరకు ఉన్నాడు. అలా వారి సహాయంతో విశ్వకర్మ సముద్ర గర్భంలో ఒక శత్రు దుర్భేద్యమైన ద్వారకా నగరాన్ని నిర్మించాడు. ద్వారకా నగరం అతి తక్కువ సమయంలోనే రాత్రిపూట నిర్మించబడింది. శ్రీకృష్ణుడు ప్రజలను శూరసేన సామ్రాజ్యపు రాజధాని మధుర నుంచి యదు ప్రముఖుల సహకారంతో ద్వారకా నగరానికి ప్రజలందరినీ సురక్షితంగా తరలించాడు. జరాసంధుడు పదిహేడవసారి చేసిన యుద్ధంలో బలరాముడు హంసుడనే మహాయోధుడిని సంహరిస్తాడు. తన సహసేనాపతి పోయాడని బాధతో డింబకుడు కూడా బాధతో యమునా నదిలో దూకి ప్రాణాలు వదిలేస్తాడు. అయితే ఏ శస్త్రానికి చావని హంసడింబకులు ఒక్కసారిగా చనిపోవడంతో జరాసంధుడికి గొప్ప బాధనే మిగులుస్తారు. మధురలోని ప్రజలను ద్వారకా నగరానికి తరలించిన తరువాత ద్వారకా నగరంపై దండెత్తడం కష్టం కనుక జరాసంధుడి దాడులనేవి తగ్గాయి. కానీ తనలోని కోపం అగ్నిపర్వతంలా రగులుతూ ఉండేది. అయితే కొన్ని సంవత్సరాలకు ముందు ఏం జరిగిందంటే, జరాసంధుడు యుద్ధానికి వెళ్తే ఎదుటి వాళ్ళ తేజస్సును హరించే శక్తి ఉన్నవాడు. చాలామంది రాజులను అలవోకగానే జయించేవాడు. అలా జయించడమే కాక రుద్రయజ్ఞంలో శివుడికి బలియిద్దామని ఇరవై వేల పైచీలకు మంది రాజులను బంధించి తన నగరమైన గిరివ్రజంలో ఖైదు చేస్తాడు. ధర్మరాజు రాజసూయ యాగం చెయ్యాలని నిర్ణయించుకుని శ్రీకృష్ణుడు తనకు మార్గదర్శకుడిగా ఉండాలని ప్రార్థిస్తూ వర్తమానం పంపిస్తాడు. అదే సమయంలో జరాసంధుడి చెరసాలలో బందీలుగా ఉన్న రాజుల నుంచి రహస్యంగా ఒక దూత వచ్చి బందీలుగా ఉన్న రాజులను విడిపించి కాపాడాలని శ్రీకృష్ణుడికి చెప్తాడు. అప్పుడు ఉద్ధవుడు కృష్ణుడితో ఇలా అన్నాడు, ధర్మరాజు రాజసూయయాగం చేయాలంటే రాజులందరినీ జయించాలి. దానికి పెద్ద అడ్డు జరాసంధుడే. కనుక అతన్ని సంహరిస్తే చెరసాలలో ఉన్న రాజులందరూ విముక్తులవుతారు. ధర్మరాజు రాజసూయయాగం దిగ్విజయంగా జరుగుతుంది. కనుక జరాసంధుడిని చంపే పథకం వేస్తే రెండు పనులు ఒకేసారి సాధించవచ్చని సలహా ఇస్తాడు ఉద్ధవుడు. పదిహేడు సార్లు తనపై యుద్ధానికి వచ్చిన జరాసంధుడిని చంపకుండా వదిలేసిన శ్రీకృష్ణుడికి జరాసంధుడిని సంహరించవలసిన సమయం ఆసన్నమైంది. శ్రీకృష్ణుడు ధర్మరాజు దగ్గరికి వెళ్ళి జరాసంధుడిని రణంలో చంపడం శూరశూరులందరూ కలిసినా సాధ్యం కాదు. అతన్ని బాహుయుద్ధంలోనే జయించాలి. కనుక నాలో నీతి, భీముడిలో బలము, అర్జునుడిలో మమ్మల్నిద్దరినీ రక్షించగల శక్తి ఉంది. కనుక నాపై నమ్మకం ఉంచి భీముడిని అర్జునుడిని నాతో పంపిస్తే జరాసంధుడిని చంపి తిరిగి వస్తామని యుధిష్ఠిరుడుకు శ్రీకృష్ణుడు చెప్తాడు. యుధిష్ఠిరుడు అంగీకరించి శ్రీకృష్ణుడితో భీముడిని అర్జునుడిని గిరివ్రజానికి పంపిస్తాడు. ముగ్గురు కూడా బ్రాహ్మణుల రూపంలో మగధకు బయలుదేరారు. విపులగిరి, వరాహగిరి, వృషభగిరి, ఋషిగిరి, చైత్యగిరి అనే ఐదు గిరులు కలిసి గిరివ్రజాన్ని చుట్టి రక్షిస్తున్నాయి. గురు ముఖద్వారం గుండా వెళ్లకుండా చైత్యక పర్వతం మీదుగా గిరివ్రజానికి చేరుకునిచుండగా జరాసంధుడి కోట మీద ఉన్న డంకా గురించి శ్రీకృష్ణుడు భీముడికి చెప్తాడు. ఆ డంకాలు శత్రువులు ఎవరైనా రాజ్యంలోకి చొరబడితే వాటంతట అవే మోగుతాయని, కనుక భీముడికి ఆ ఢంకాలను ధ్వంసం చేయమని చెప్తాడు. భీముడు ఢంకాలను ధ్వంసం చేశాక భీముడు, అర్జునుడు, శ్రీకృష్ణుడు రాజధానికి ప్రవేశిస్తారు. ఆ ముగ్గురు బ్రాహ్మణులను చూసిన జరాసంధుడు వారికి ఆతిథ్యం ఇస్తాడు. దానిని శ్రీకృష్ణుడు నిరాకరిస్తాడు. జరాసంధుడు కారణం అడగగా, మేము బ్రాహ్మణులం కాము, శ్రీకృష్ణ భీమ అర్జునులం, నువ్వు భీమునితో మల్ల యుద్ధం చెయ్యు, లేదా రాజులందరినీ విడిచిపెట్టు అని అంటాడు శ్రీకృష్ణుడు. అప్పుడు జరాసంధుడు, రాజులందరినీ శివుడికి బలి కోసం బందీలుగా ఉంచా, నేను విడిచిపెట్టను, నేను యుద్ధానికి సిద్ధమని చెప్పి జరాసంధుడు భీముడితో యుద్ధం ప్రారంభిస్తాడు. యుద్ధం ఇరవై ఏడు రోజుల పాటు గడుస్తుంది. జరాసంధుడు భీముడు ఘోరాతి ఘోరంగా పోరాడుతుంటారు. అయితే భీముడికి జరాసంధుడిని సంహరించడం సాధ్యం కావడం లేదు. అప్పుడు శ్రీకృష్ణుడు జరాసంధుడికి జరారాక్షసి ఇచ్చిన వరం గురించి తెలుసుకుని భీముడికి చెప్తాడు. జరాసంధుడి శరీరాన్ని రెండు భాగాలుగా చీల్చి వేరే వేరే దిక్కులకు విసిరేయమని చెప్తాడు. అలా భీముడు జరాసంధుడి శరీరాన్ని రెండు భాగాలుగా చీల్చి వ్యతిరేక దిశలో విసిరేస్తాడు. అలా జరాసంధుడు భీముడి చేతిలో సంహరించబడతాడు. శ్రీకృష్ణుడు జరాసంధుడి చెరసాలలో ఉన్న రాజులందరినీ విడిపించి వాళ్ళందరి చేత ధర్మరాజుకు కప్పం కట్టేస్తాడు. ఆ విధంగా మహాభారత యుద్ధానికి అంకురం లాంటి రాజసూయ యాగాన్ని నిర్విఘ్నంగా నడిపించడానికి శ్రీకారం చుట్టాడు శ్రీకృష్ణుడు. బలరాముడు ఒకసారి కృష్ణుడితో ఒక చర్చకు పూనుకుంటాడు. జరాసంధుడిని నువ్వు సంహరించగలిగినా అతడు పదిహేడు సార్లు దాడి చేసినా ఎందుకు చంపలేదని శ్రీకృష్ణుడిని బలరాముడు అడుగుతాడు. శ్రీకృష్ణుడు బలరాముడికి చెప్తాడు, ప్రతిసారి జరాసంధుడు యుద్ధానికి వచ్చినప్పుడు కొత్త సైన్యంతో వచ్చేవాడు. ఆ సైన్యంలో అత్యంత శక్తివంతమైన రాజులతో సహా భూమి మీద ఉండే అనేక మంది దుష్ట ప్రజలు కూడా ఉన్నారు. అలా దుష్టులను జరాసంధుడు తన సైన్యాలుగా తీసుకుని వచ్చేవాడు. వారందరినీ ఒకే చోట ఉంచి నేను సంహరించేవాడినని చెప్తాడు. శ్రీకృష్ణుడి మేధస్సుకు, శక్తికి, యుక్తికి మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు బలరాముడు.